లింఫ్ నోడ్స్ అంటే ఏంటి, అవి ఏం చేస్తాయి మన శరీరంలో అనేది ఇవాళ తెలుసుకుందాం. నేను మీ doctor Ravikumar Chinta, Cell Health Clinic నుంచి. ఫస్ట్ లింఫ్ నోడ్స్ గురించి తెలుసుకునే ముందు లింఫాటిక్ సిస్టమ్ గురించి అర్థం చేసుకుందాం. లింఫాటిక్ సిస్టమ్ అంటే ఏమిటో తెలుసుకుందాం. ఇది మూడు ముఖ్యమైన భాగాలుగా విభజించవచ్చు. ఇది మూడు ముఖ్యమైన భాగాలపై ఆధారపడి ఉంటుంది అని చెప్పొచ్చు. ఒకటి లింఫ్ ఫ్లూయిడ్, రెండు లింఫ్ నోడ్స్, మూడు లింఫ్ వెజల్స్. లింఫ్ ఫ్లూయిడ్ అంటే ఒక పారదర్శకమైన కలర్లెస్ ద్రవ్యం, దాంట్లో మలినాలు, సూక్ష్మజీవులు ఉంటాయి, టాక్సిన్స్ కూడా ఉంటాయి. లింఫ్ నోడ్స్ ఈ ద్రవ్యాన్ని ఫిల్టర్ చేసి హానికరమైన వాటిని తొలగించే పని చేస్తుంది ఈ లింఫ్ నోడ్ అనేది. లింఫ్ వెజల్ ఏం చేస్తుంది? శరీరంలో ఉన్న ఈ ద్రవ్యాలు, లింఫ్ ఫ్లూయిడ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో వాటన్నిటి సేకరించి రక్త ప్రవాహంలోకి పంపించే ఏర్పాటు చేస్తుంది lymph vessel. So lymph fluid ద్రవ్యము, ఆ ద్రవ్యంలో మలినాల్ని, సూక్ష్మజీవుల్ని, వ్యర్థాలని ఫిల్టర్ చేసి తొలగించేది లింఫ్ నోడ్ చేస్తుంది. లింఫ్ వెజల్ అయితే ఈ ద్రవ్యం శరీరంలో ఎక్కడెక్కడ ఉన్నా అన్నింటినీ సేకరించి రక్త ప్రవాహంలోకి పంపించేలా చేస్తుంది. ఇది లింఫోసైట్ యొక్క ప్రాధాన్యత. అసలు లింఫ్ నోడ్స్ నిర్మాణం ఎలా జరుగుతుంది? ఇది బీన్ ఆకారంలో చాలా చిన్నదిగా ఉంటుంది. 1 మిల్లీమీటర్ నుంచి 2 సెంటీమీటర్ల వరకు సైజులో ఉంటుంది ఈ లింఫ్ నోడ్ అనేది. ఎక్కడెక్కడ ఉంటుంది? శరీరంలో చాలా భాగాలు అక్కడక్కడ అది ఉంటానే ఉంటుంది. లింఫ్ నోడ్స్ లో రెండు ముఖ్యమైన భాగాలు ఉంటాయి. ఒకటి కార్టెక్స్, రెండు మెడులా. కార్టెక్స్ అనేది లోపల భాగం, లింఫోసైట్స్ కలిగి ఉంటుంది, అంటే T cells, B cells. Medulla అనేది మ్యాక్రోఫాజీ మరియు ప్లాస్మా కణాలను కలిగి ఉంటుంది. మెడులా బయట భాగం, కార్టెక్స్ లోపల భాగం లింఫ్ నోడ్స్ కి. లింఫ్ నోడ్స్ శరీరంలో చాలా భాగాలు గుంపులుగా ఉంటాయి. మరి ముఖ్యంగా cervical, axillary, mediastinal, mesenterial lymph nodes, abdominal lymph nodes, ఇట్లా ఈ లింఫ్ నోడ్స్ అనేవి ఉంటాయి. పనితీరు ఎలా ఉంటుందంటే, ఒకటి ఫిల్టరేషన్, ఇందాక మనం చెప్పుకున్నట్టు టాక్సిక్ గా ఉన్నాయి వాటిని ఫిల్టర్ చేసి బయటికి పంపించే ప్రక్రియ చేస్తుంది. లింఫ్ నోడ్స్ లో లింఫోసైట్స్ అంటే టీ సెల్స్, బి సెల్స్ ఉంటాయి అనుకున్నాం కదా, వీటి వలన ఎటువంటి అనారోగ్య లక్షణాలు ఉన్నా వాటిని అడ్రస్ చేసే శక్తి ఈ లింఫ్ నోడ్స్ ఉంటుంది. ప్లస్ అలారం లాగా ఎక్కడ అనారోగ్యం వచ్చే లక్షణాలు కనపడుతున్నాయో వెంటనే ఇమ్యూనిటీకి ట్రిగ్గర్ చేసి ఇమ్యూనిటీని అలర్ట్ చేస్తుంది. దానిని అడ్రస్ చేసి అనారోగ్య బారి నుంచి కాపాడటానికి కూడా లింఫ్ నోడ్ చాలా ఉపయోగపడుతుంది. చిన్న సైజులో ఉంటాయి కాబట్టి సాధారణంగా కనిపించవు. ఏదైనా సాధారణమైన జబ్బులు, జ్వరము, జలుబు, వైరల్ ఇన్ఫెక్షన్, లేకపోతే థ్రోట్ ఇన్ఫెక్షన్ లాంటివి వచ్చినప్పుడు కొద్దిగా లావుగా అయ్యి కనపడతాయి. అక్యూట్ గా ఇప్పుడు క్యాన్సర్ లాంటి రోగాలు వచ్చినప్పుడు కూడా లావుగా అయిపోయి మనకి ఒక బారుగానో, ఒక గుండ్రంగానో, ఒక గడ్డలాగా ఇవి మనకి కనపడతాయి. ఇవి రక్త పరీక్షలు చేసుకోవచ్చు, మన ఫిజికల్ ఎగ్జామినేషన్ చేసి కూడా తెలుసుకోవచ్చు. సైజ్ ఎంత ఉంది అని అంటే అల్ట్రాసౌండ్ చేయాలి, లేకపోతే పెట్ స్కాన్ చేయాలి, పెట్ సిటీ స్కాన్ చేయాలి, లేదు లింఫ్ నోడ్స్ లోపల నాడ్యూల్స్ ఉన్నాయేమో అని అనుమానం ఉందంటే ఒక బయాప్సీ చేసి చూడటము, ఇట్లా దాన్ని పసికడటానికి, డయాగ్నోస్ చేయటానికి జనరల్గా మనం చేస్తూ ఉంటాం. రావటానికి అటువంటి ఇబ్బంది, ఆ లావుగా ఉబ్బటానికి కారణం చెప్పాం కదా, వైరల్ ఇన్ఫెక్షన్ అవ్వచ్చు, ఫంగల్ ఇన్ఫెక్షన్ అవ్వచ్చు, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అవ్వచ్చు, జ్వరాలు అవ్వచ్చు, లేకపోతే క్రానిక్ ఇష్యూస్ అవ్వచ్చు, క్యాన్సర్ లాంటివి అవ్వచ్చు, బ్రెస్ట్ క్యాన్సర్ అవ్వచ్చు, మైలోమా అవ్వచ్చు, లింఫోమా అవ్వచ్చు, లుకేమియా అవ్వచ్చు. ఇట్లా రకరకాల వ్యాధుల వలన ఈ లింఫ్ నోడ్స్ అనేవి ఉబ్బటం జరుగుతుంది. లింఫ్ నోడ్స్ లోపల కూడా క్యాన్సర్ కణాలు వచ్చినాయి అంటే అది ఇంకా ఉబ్బే ఉంటుంది, వాటి తీవ్రత ఇంకొద్దిగా ఎక్కువగా ఉంటుంది. ఉబ్బినప్పుడు నొప్పి, ముట్టుకుంటేనే నొప్పి పుట్టేలా ఆ లక్షణం ఉంటుంది. ఒకటి గడ్డలాగా ఉంటుంది, బారుగాను రౌండ్గాను గడ్డ ఉంటుంది, ముట్టుకుంటే స్పర్శిస్తేనే నొప్పి వచ్చేలాగా ఉంటుంది. అట్లాగే ఉబ్బిన భాగం వేడిగా మారుతుంది, వేడిగా మారటం కూడా జరుగుతుంది. రాత్రిపూట చెమటలు పట్టడం, ఎండిపోయిన చర్మం, ఇట్లాంటి లక్షణాలన్నీ కూడా మనకి కనపడతా ఉంటాయి. లింఫ్ నోడ్స్ ఇబ్బంది పడుతున్నప్పుడు బరువు కూడా పెరగటం జరుగుతుంది. ఎక్కువ రోజులు జ్వరం కూడా వస్తూ మనం గమనిస్తాం. ఇక్కడ మనం మన సెల్యులర్ మెటబాలిక్ డైట్ ప్రోగ్రామ్ లో బాడీని డీటాక్స్ చేస్తాం కాబట్టి, మలినాలన్నీ తొలగించేస్తాం కాబట్టి లింఫ్ నోడ్స్ కి ఉపశమనం కలుగుతుంది, ఉబ్బటం తగ్గుతుంది. డైట్ లో మనం సహజంగా అల్లం, వెల్లుల్లి లాంటి ఔషధ విలువలు ఉన్న వాటిని వాడతాం కాబట్టి ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. నానోసిల్ లాంటి యాంటీ ఇన్ఫ్లమేటరీ సప్లిమెంట్స్ వాడతాం, కుర్కుమిన్ లాంటి సప్లిమెంట్స్ వాడటం వల్ల ఇన్ఫ్లమేషన్ తగ్గటం ద్వారా లింఫ్ నోడ్స్ వాపు కూడా తగ్గుతుంది. లింఫ్ నోడ్స్ లో క్యాన్సర్ వచ్చినా కూడా మనం బర్బరిన్ అని, క్వర్సిటిన్ అని, కొరాక్సిలిమ్ అని, ఫిసైటిన్ అని, కుర్కుమిన్ అని ఇట్లాంటి సప్లిమెంటరీ సపోర్ట్తో ఆ ఇన్ఫ్లమేషన్ సప్రెస్ చేస్తాం కాబట్టి ఎప్పుడైతే ఇన్ఫ్లమేషన్ సప్రెస్ అవుతుందో లింఫ్ నోడ్స్ వాపు కూడా తగ్గుతుంది. 2 సెంటీమీటర్లు దాటకుండా ఉన్నంత వరకు లింఫ్ నోడ్స్ క్షేమంగా వాటి పని సరిగా సవ్యంగా చేస్తున్నట్టే లెక్క. ఎప్పుడైతే వాపు పెరుగుతుందో, సైజు పెరుగుతుందో రుగ్మతలు ఉన్నట్టు లెక్క. క్యాన్సర్ లాంటి వ్యాధులు వచ్చినప్పుడు లింఫ్ నోడ్స్ లోకి వెళ్ళిందంటే చాలా ప్రమాదం అనేది జనరల్గా అలోపతిలో అందరికీ చెప్తున్న విషయమే కదా. ఆహారంలో కూడా తేమ పుష్కలంగా ఉండే దోసకాయ, కీరా లాంటివి వాడటం వల్ల ఫ్లూయిడ్ ఉందో ఇది కొద్దిగా స్మూత్ అవుతుంది, గడ్డకట్టుకోకుండా ఫిల్టరేషన్ ఈజీగా చాలా స్మూత్ ఫ్లోలో ఉంటుంది. సెల్యులార్ లెవెల్లో రిపేరు, హీలింగ్ జరగటం వల్ల మన సెల్యులార్ మెటబాలిక్ డైట్ ప్రోగ్రాములో ఉన్న ఈ ప్రోటోకాల్ వల్ల లింఫ్ నోడ్స్ మీద ఒత్తిడి తగ్గించగలుగుతున్నాము. కాబట్టి ఎవరైనా కానీ CellHealth క్లినిక్ వచ్చి లింఫ్ నోడ్స్ లో ఇబ్బందులు ఉన్నప్పుడు ఖచ్చితంగా మన సెల్యులార్ మెటబాలిక్ డైట్ ప్రోగ్రామ్ చేసి ఫలితాలను సాధించుకోవచ్చు. అర్థమైంది కదండి? లింఫాటిక్ సిస్టమ్ గురించి అర్థమైంది కదా, లింఫ్ ఫ్లూయిడ్ గురించి, లింఫ్ నోడ్స్ గురించి, లింఫ్ వెజల్ గురించి, వాటి పనితీరు గురించి, వాటి యొక్క విచక్షణ గురించి, విలక్షణ గురించి, వాటి ఇబ్బంది పడితే వచ్చే లక్షణాల గురించి, ఆ లక్షణాల నుంచి విరుగుడు ఏంటి అనేది మన సెల్యులార్ మెటబాలిక్ డైట్ లో ఏ రకంగా పనిచేస్తుంది అనేది కూడా డీటెయిల్డ్ గా అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, వాటికి కూడా మళ్ళీ మీకు క్లారిటీ ఇస్తాం. Thank you.